కళ కళావతికి నీ మీద అస్సలు ప్రేమ లేదు బావా అని యామిని అనేసరికి, కళావతికి నా మీద ఎంత ప్రేమ ఉందో తెలుసా? తనకి నా మీద సముద్రం అంత ప్రేమ ఉంది. ఆ విషయం నాకు బాగా తెలుసు. నువ్వు ఒక చిన్న మాట అంటేనే తల్లడిల్లిపోయింది. అలాంటిది తనకి నా మీద ప్రేమ లేదంటే నేను ఎలా నమ్ముతాను? నేను అస్సలు నమ్మను అని చెప్పేసి రాజు అయితే కావ్య కావ్య గురించి చెప్తూ ఉంటాడు. ఇక యామిని అయితే అలా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి బావ ఇంకా నా మారలేదా అనేది అనుకుంటూ ఉంటుంది. ఆవిడ నాకు చిన్నది ఏదైతేనే తల్లడిల్లిపోయింది, ఎంత బాధపడిందో చూసావుగా, అది ప్రేమ కాక ఇంకేమంటారు? తనకి నా మీద సముద్రం అంత ప్రేమ ఉంది, కానీ నన్ను ఎందుకు రిజెక్ట్ చేసిందో నేను తెలుసుకుంటాను అని అనేసరికి కావ్య అయితే రాజు గురించి చాలా బాధపడుతూ ఉంటుంది. అయితే నీకు తనకి నీ మీద ప్రేమ ఉండేటప్పుడు తను ఎందుకు బావా నిన్ను రిజెక్ట్ చేసింది, మాటి మాటికి నేను ఎందుకు అవాయిడ్ చేస్తుంది అని చెప్పేసి అనేసరికి దానికి కారణం ఏంటో నేను కనుక్కుంటాను, నన్ను రిజెక్ట్ చేయడానికి కారణం వెనక ఏదో పెద్దదే ఉంది, అదేంటో కనుక్కుంటాను అని అనేసరికి ఏంటి బావా ఎంత వద్దన్నా తన వెనకతలే పడుతున్నావు అని యామిని అనేసరికి, లేదు కళావతికి నేనంటే చాలా ఇష్టం, ప్రాణం పోయేంత ఇష్టం అని అనేసరికి యామిని అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా కళావతి గారు ఎందుకు అలా మాట్లాడారో నేను కనుక్కునే తీరుతాను అనేది రాజు అయితే యామినికి గట్టిగా చెప్తూ ఉంటాడు. కావ్య అయితే రాజు గురించి బాధపడుతూ ఉంటుంది.